హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to L K channel. నా పేరు వచ్చి ఎల్కేఎస్ నుండి. ఈరోజు మనం అయితే punganur మార్కెట్లో అయితే ఉన్నాం. ఇక్కడ ప్రతి ఒక్క గురువారం ఉదయం ఐదు గంటలకైతే మార్కెట్ స్టార్ట్ అవుతుంది అనమాట. ఇక్కడ పెద్ద పొటేన్లు, చిన్న పొటేన్లు, మేకలు, మేకపోతులకు సంబంధించిన ఎంటైర్ మార్కెట్ అయితే జరుగుతుంది అనమాట. punganur chittoor డిస్టిక్ అండి. ఇక్కడ ఉదయం ఐదు గంటలకైతే మార్కెట్ స్టార్ట్ అవుతుంది, పది పదిన్నర దాకా అయితే ఉంటుంది అనమాట. సో ఎవరైనా ఇంట్రెస్ట్ కూడా విజిట్. ఈ వీడియోలో మనం పర్టికులర్గా పెద్ద పొటేన్లకు సంబంధించి వీడియో చేద్దాం. ఇక్కడ చూస్తే ఒక రెండు పెద్ద పొటేన్లు అయితే ఉన్నాయి. సో ఇవంతా కూడా ఒక సంవత్సరం ఏజ్ అయితే ఉంటాయన్నమాట. అన్న పల్లె వేసినాయన్నా? పల్లె ఏమైలా అంటే నేత పాల పళ్ళుతోనే ఉన్నాయి. ఏం చెప్తారన్న జత? యాభై ఐదు వేలు, ఇరవై ఏడు వేల ఐదు వందలు ఒకటి చెప్తాను. సో ఎన్ని కిలోలు రావచ్చు నా ఒకటి? ఎన్ని కిలోలు రావచ్చు మీ అంచనాకి? ముప్పై ముప్పై అరవై కిలోలు రావచ్చు. ఫ్రెండ్స్ చూస్తే ఇది వచ్చి ఒక్కొక్కటి ముప్పై కిలో మీట్ పర్పస్ అయితే చెప్తున్నాడు. సో ప్రైస్ వచ్చేసరికి ఇరవై ఏడు వేల ఐదు వందలు చెప్తున్నాడు. చెప్పడం వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. సో ఇవి వచ్చేసరికి జత మీద ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ చెప్తాడు. నెల్లూరు జుడిపి గొర్రెలపైకి పనిచేస్తాయి ఇప్పుడు ఇప్పుడు రెడీగా ఉంటాయి. పల్లె వేయలే కదా, ఇబ్బంది ఏం లేదా? పల్లె ఏం ఇబ్బంది ఏం లే. ఫ్రెండ్స్ చూస్తే గొర్రెల పైకి బ్రీడింగ్ అండి, బ్రీడర్స్ ఇవి. పిల్లలు అయితే ఎక్సలెంట్గా అయితే ఉన్నాయి చూడొచ్చు. మంచి సైజు నేత పళ్ళ మీద ఉన్నాయి, నైస్గా ఉన్నాయి పిల్లలంతా, రంగు అంతా బాగుంది, తలా కూడా అంతా తలా గిలా అంతా కూడా బాగుందండి. మొత్తం కూడా ఎట్లా ఎత్తుకున్నాడు మంచి క్వాలిటీలు అయితే ఉన్నాయి. సో చెప్పడం అయితే ట్వంటీ ఫైవ్ థౌసండ్ అయితే చెప్తున్నాం అనమాట ఒక్కొక్కటి, twenty seven thousand five hundred. Friends దాని తర్వాత చూస్తే ఇక్కడ ఒక పెద్ద బ్యాచ్ అయితే ఉంది. మొత్తం నెల్లూరు జుడిపి ఉన్నాయండి పిల్లలు. మొత్తం పొటేన్లు అన్ని బిగ్ సైజ్ పొటేన్లు అంతా కూడా పల్లె వేసినట్టు ఉన్నాయి, రెండు బల్ల మీద అట్లయితే ఉంటాయి అనమాట. సో ఒక సంవత్సరం రెండు సంవత్సరాల మధ్యలో అయితే ఏజ్ గ్రూప్లు అయితే ఉన్నాయి. సో ఇవి ఏం చెప్తారో ధర అనేది కనుక్కుందాం అనమాట. సో వ్యాపారాలు జరుగుతున్నట్టున్నాయి చూడొచ్చు. మనము దీంట్లో మీట్ క్యాలిక్యులేట్ చేసుకుంటే ఒక్కొక్క పిల్ల దగ్గర దగ్గర పద్దెనిమిది నుంచి ఇరవై ఇరవై రెండు కిలోలు వచ్చేటి కూడా ఉన్నాయన్నమాట. సో ఒక్కొక్క పిల్లని ఏం చెప్తారో జత ఏం చెప్తారో అనేది మనం కనుక్కుందాం. సో వ్యాపారాలు జరుగుతూ ఉన్నాయి. ఏం చెప్తానన్నా? ఏం చెప్తాను జత? ఓకే ఫ్రెండ్స్ చూస్తే ముప్పై ఐదు వేల రూపాయల జత రెండు. ఓకే థర్టీ ఫైవ్ థౌసండ్ అయితే జత మీద చెప్తానండి, ముప్పై ఐదు వేల రూపాయలు. అప్పుడు ఒక్కొక్క పిల్ల పదిహేడు వేల ఐదు వందల రూపాయలు అయితే పడుతుంది, seventeen thousand five hundred rupees ఆ విధంగా పడుతుంది అనమాట. సో చెప్పడం ఆ రేటు, తగ్గింపు ధర అనేది ఖచ్చితంగా ఉంటుంది అనమాట. ముప్పై ఐదు వేల రూపాయలు, ముప్పత్తి అంజారు రూపాయలు అనమాట జత మీద. అప్పుడు ఒక్కొక్క పిల్ల మనం క్యాలిక్యులేట్ చేసుకున్నాం కదా, పదిహేడు వేలు అన్నప్పుడు ఒక ఇరవై కిలోలు ఆ విధంగా మీట్ అయితే వచ్చేది ఉంది. సో వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది అనమాట. ఈ నెల్లూరు జుడిపిలో దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. దాని తర్వాత పెద్ద పొటేన్లు అయితే చాలా వరకు అయితే ఉన్నాయి. సో అవన్నీ కూడా చూద్దాం. బ్రో ఏం చెప్తున్నావు దీన్ని? ఇరవై ఏడు. పల్లె వేసిందా? పల్లె వేసిందా? ఇంకా ఎలా ఫ్రెండ్స్ చూస్తే ట్వంటీ సెవెన్ థౌసండ్ చెప్తున్నాడు దీన్ని. చెప్పడం వ్యాపారం అయితే ఉంటుంది. ఇరవై ఏడు వేల రూపాయలు అయితే చెప్తున్నాడు అండి ఒక్కోటి. ట్వంటీ సెవెన్ ఇరవై ఏడు రూపాయలు అయితే చెప్తాను అనమాట. పల్లె వేయలేదు ఇంకా. మనకు మీట్ క్యాలిక్యులేట్ చేసుకుంటే చిన్నవాడు ఎన్ని కిలోలు రావచ్చా? నలభై కిలోలు వస్తుందా? లైవ్ వెయిట్ కాదు నేను అడుగుతాను, మీటు ముప్పై వస్తుందా? ఫ్రెండ్స్ చూస్తే లైవ్ వెయిట్ ఇది నలభై చెప్తున్నాడు, మీట్ వచ్చి ముప్పై చెప్తున్నాడు. ముప్పై రాకపోవచ్చు. సో ఒక ఇరవై కిలోలు కొంచెం ఇటు అటు కూడా వస్తుంది అనమాట. సో చెప్పడం అయితే ఆ రేట్ ఉంది, చెప్పింది ఫిక్స్ రేట్ కాదు, తగ్గింపు ధర ఉంటుంది. హాయ్, నిన్ను కనుక్కోలేకుండా నేను ఎవరు అనుకుంటున్నాడా? ఏం ఈ పిల్లలు తెచ్చినావా? అవునా, ఓకే ఓకే ఓకే. ఫ్రెండ్స్ చూస్తే ఓ అవే నీయా? ఓకే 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 ఓకే. పెద్ద పిల్లలు అవే తను మీ నీయా?
అవి ముప్పై వేలు తలకాయ.
ఒకటి ముప్పై వేలు పళ్ళు వేసినాయి కదా,
రెండు బళ్ళు కొన్ని పళ్ళు అయ్యింది.
కొన్ని ఏంలా కొన్ని రెండు పళ్ళు ఉన్నాయి. ఏం చెప్తానన్నా ఇవే?
నా జత ఇరవై ఆరు వేలు చెప్తే.
ఇరవై ఆరు వేలు జత. ఫ్రెండ్స్ చూస్తే ట్వంటీ సిక్స్ థౌసండ్ అయితే చెప్తానండి జత మీద దీంట్లోనే. అంతా కూడా ఒక సంవత్సరం లోపల పిల్లలు అండి ఇవి. ఇరవై ఆరు వేల రూపాయలు చెప్తున్నాడు జత. ఎండకి ఇవి తలకాయ కిందికి పెట్టేసినాయి. సో చూస్తే మనం చూడవచ్చు అనమాట. ఇరవై ఆరు వేల రూపాయలు అయితే చెప్తున్నాడు. ఒకటి ఒక్కోటి పదమూడు వేల రూపాయలు అయితే చెప్తున్నాడు ఒక్కొక్క పిల్లని. థర్టీన్ థౌసండ్ రూపీస్ అయితే చెప్తున్నాడు. మనం మీట్ మాట్లాడుకుంటే ఒక పన్నెండు కిలోల విధంగా అయితే వచ్చేదిగా ఉంది. సో కాస్త ఇటు అటు కొంచెం ఇటు అటు ఉంటుంది అనమాట. దాని తర్వాత పెద్ద బ్యాచ్ అయితే ఉంది. పెద్ద నెల్లూరు జుడిపిలో పెద్ద పొటేన్లు కూడా ఉన్నాయన్నమాట. ఈ పొటేన్లు చూస్తే మనకు పెద్ద బ్యాచ్ అండి. ఈ బ్యాచ్లో పెద్ద సైజు పొటేన్లు, పెద్ద బ్యాచ్ కూడా. ఇవి వచ్చి ఒక్కొక్కటి తల ముప్పై వేల రూపాయలు అయితే చెప్తున్నాం అనమాట. సో ఒక్కొక్క పొటేల్ని ముప్పై వేల జత మీద వచ్చి అరవై వేల రూపాయలు అయితే చెప్తున్నాడు. సిక్స్టీ థౌసండ్ అయితే జత మీద చెప్తున్నాడు. సో చెప్పడం ఆ రేటు ఉంది కానీ వ్యాపారం ఖచ్చితంగా తగ్గుతుంది అనమాట. సో ఇది అనమాట. ఎట్లా ఎత్తుకున్నా కూడా మనం మీట్ క్యాలిక్యులేట్ చేసుకుంటే ఇరవై ఐదు ఇరవై ఏడు ఆ విధంగా అయితే వచ్చాడు. ట్వంటీ సెవెన్ ట్వంటీ ఫైవ్ అబోగా వచ్చేది ఉందన్నమాట. ఈ పిల్లలు మనకి చెప్పడం ముప్పై వేల రూపాయలు, ముప్పై ఆరు రూపాయలు అయితే చెప్తాను అనమాట. సో చెప్పింది ఫిక్స్ రేట్ కాబట్టి ఖచ్చితంగా తగ్గింపు ధర అనేది ఉంటుంది అనమాట. సో దాని తర్వాత చూస్తే పొన్నూరు పొటేన్లు అయితే ఉన్నాయి. ఇవంతా పొన్నూరు చిన్న పొటేన్లు. ఆ సైడ్ ఉండేటి అన్ని మొత్తం కూడా ఇవంతా కూడా బిగ్ సైజ్ పొటేన్లని. అంతా నెల్లూరు జుడుపులో టాప్ క్వాలిటీలో ఉండే పిల్లలు. ఇవన్నీ కూడా చాలా వరకు అయితే అడుగుదాం మనము ఏం చెప్తారు ఏమైతే. ఏడు చూడండి అంతా టాప్ క్వాలిటీలో ఉన్న నెల్లూరు జుడిపి ఉన్నాయి. నా ఏం చెప్తానన్నా? ఇరవై ఏడు వేలు ఒకటే. ఫ్రెండ్స్ చూస్తే ట్వంటీ సెవెన్ థౌసండ్ చెప్తానండి ఒక్కో పిల్లని. పళ్ళు వేసిందన్న ఇది? ఆరు బళ్ళతో ఉందా? ఫ్రెండ్స్ చూస్తే ఆరు బళ్ళ మీద అయితే ఉందంట. ఇది వచ్చి ఆ పక్కన ఏం చెప్పారన్నా? ఇరవై ఆరు, వెయ్యి రూపాయలు తేడా దీనికి దానికి. ఫ్రెండ్స్ చూస్తే ఇది వచ్చి ఇరవై ఏడు చెప్తున్నాడు, దాన్ని వచ్చి ఇరవై ఆరు వేలు చెప్తున్నాడు. టోటల్ మీద వచ్చి ఫిఫ్టీ వన్ థౌసండ్ అయితే చెప్తున్నాడు. రెండు కలిపి యాభై ఒక్క వెయ్యి అయితే చెప్తున్నాడు. సో వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది అనమాట. సో ఆరు బళ్ళు మీద అయితే ఉందా అని చెప్పాడు. ఇది ఇది నాలుగు బళ్ళు ఉంటా, రెండు బళ్ళు ఉంటుందా? నాలుగు బళ్ళు. రెండు చూస్తే ఇది నాలుగు బళ్ళు, అది రెండు బళ్ళు అండి. సో ఒకటి ఇరవై ఆరు, ఒకటి ఇరవై ఏడు చెప్తున్నాడు. రెండు కలిపి యాభై ఒక్క వెయ్యి చెప్తున్నాడు చెప్పడం. వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది అనమాట. సో ఒక్కొక్క పిల్ల ఇరవై ఐదు వేలు అని కూడా మనం మీట్ క్యాలిక్యులేట్ చేసుకుంటే ఇరవై రెండు ఇరవై నాలుగు ఆ విధంగా మీట్ అయితే వచ్చేట్టుగా ఉంది. సో వ్యాపారం అనేది ఖచ్చితంగా తగ్గింపు ధర అనేది ఉంటుంది అనమాట. దాని తర్వాత ఒక నెల్లూరు జుడిపి ఉంది. ఇదేం చెప్పారన్నా?
ఇరవై ఏడు. ఫ్రెండ్స్ చూస్తే ట్వంటీ సెవెన్ థౌసండ్ అయితే చెప్తానండి. వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. ఇరవై ఏడు వేల రూపాయలు ఉంది చెప్పడం, వ్యాపారం అయితే ఉంటుంది. సో పిల్ల కూడా నైస్గా ఉంది. పళ్ళు వేసిందనా? నాలుగు పళ్ళుతో ఉంది. ఎన్ని కిలోలు రావచ్చు మీ అంచనాకి?
సార్ ముప్పై కిలోలు.
ముప్పై కిలోలు వస్తుంది. ఫ్రెండ్స్ చూస్తే థర్టీ కిలో మీట్ చెప్తున్నాడు, ట్వంటీ సెవెన్ ప్రైస్ అయితే చెప్తున్నాడు అనమాట. సో నాలుగు పళ్ళ మీద అయితే ఉండదు అంటున్నాడు. పిల్లని ఒకసారి నీట్గా చూద్దాం. సో వ్యాపారం అనేది ఖచ్చితంగా తగ్గింపు ధర అనేది ఉంటుంది అనమాట. పిల్ల అయితే మంచి బ్రీడర్గా కూడా బాగుంటుంది అనమాట. పొట్టేళ్ళ పైకి అంతా కూడా బ్రీడర్గా కూడా బాగుంటుంది. వ్యాపారం అయితే ఖచ్చితంగా ఉంటుంది అనమాట. సో దాని తర్వాత చూస్తే ఇక్కడ ఒక రెండు పొట్టేళ్ళు అయితే ఉన్నాయి. బ్రదర్ ఏం చెప్తాను ఇవి? యాభై వేలు రెండు కలిపి. ఫ్రెండ్స్ చూస్తే ఫిఫ్టీ థౌజండ్ అయితే చెప్తున్నాడు, యాభై వేల రూపాయలు అయితే చెప్తున్నాడు చెప్పడం. వ్యాపారం అంటే ఖచ్చితంగా ఉంటుంది అనమాట. పల్లేసేవివా? పల్లె మేళ పాలపళ్ళతో ఉన్నాయి. పాలపల్లి పిల్లలు అండి. అంతా కూడా ఇంకా ఒక్కటే సంవత్సరం లోపల అయితే ఉన్నాయన్నమాట. సంవత్సరం ఒక పన్నెండు నెలలు పదమూడు నెలలు ఇటు అటు ఉన్నాయి. యాభై వేలు అటు ఒక్కొక్కటి ఇరవై ఐదు వేల రూపాయలు ట్వంటీ ఫైవ్ థౌసండ్ అయితే చెప్తున్నాడు చెప్పడం. వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఇరవై ఐదు వేల రూపాయలు చెప్తున్నాడు. మనం మీట్ క్యాలిక్యులేట్ చేసుకుంటే ట్వంటీ అబోవ్ వచ్చేది ఉంది. ఒక ఇరవై రెండు ఇరవై మూడు కూడా రావచ్చు, లేదంటే ఈ పొట్టేలు వచ్చి ఇరవై ఐదు కూడా రావచ్చు. సో ఒక కిలో ఇటు అటు కూడా రావచ్చు అనమాట. సో వ్యాపారం అనేది కాస్త తగ్గింపు ఇటు అటు ఉంటుంది అనమాట. దాని తర్వాత చూద్దాం, నెల్లూరు పల్లా ఒకటి ఉంది. సో ఏం ఏం చెప్తాను అన్న దీన్ని? ఇరవై ఇరవై ఐదు వేలు. ఫ్రెండ్స్ చూస్తే ట్వంటీ ఫైవ్ థౌసండ్ అయితే చెప్తున్నాడు దీన్ని చెప్పడం. వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. ఇరవై ఐదు వేల రూపాయలు, ఇరవై అంజారు రూపాయలు అయితే చెప్తున్నాను అనమాట. సో ఎన్ని కిలోలు రావచ్చు అనుకుంటున్నారా మీ అంచనాకి? ఒక ఇరవై రెండు కిలోలు వస్తుందా? ఇరవై రెండు కిలోలు వస్తుందా? కొంచెం ఇంకా ఎక్కువ వస్తుంది. ట్వంటీ టూ అబోగా చెప్తానండి. ఇరవై ఐదు ఇరవై నాలుగు ఆ విధంగా కూడా రావచ్చు అనమాట. కాస్త ఇటు అటు అయితే ఒక కిలో ఇటు అటు ఉంటుంది అనమాట. సో చెప్పింది ఫిక్స్ రేట్ కాదు, తగ్గింపు ధర అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఇవేం చెప్తానా?
ఇరవై ఐదు వేలు
కొనుక్కున్నారా అమ్ముతా ఉండారా?
తీసినాము, ఎవరన్నా వస్తే కూడా వచ్చేసి
వచ్చినా ఇస్తారు. మీరు ఇరవై ఐదు చెప్తాను ఇప్పుడు, అయితే మీరు తగ్గించి పట్టుకుంటారు అనమాట ఇంకా కాస్త.
ఇరవై నాలుగు వేలు తీసిన, ఇరవై ఐదు వేలు వస్తే ఇచ్చేస్తాం.
ఓకే, ఇరవై నాలుగు వేలు తీశారు. ఒక ఐదు వందలు ఇటు అటు వస్తే ఇచ్చేస్తారు అనమాట. ఫ్రెండ్స్ సార్ ట్వంటీ ఫోర్ థౌసండ్కి అయితే ఇది ఫైనల్ ప్రైస్ అండి. అన్నాళ్ళు కొనండి రేటు ఇరవై నాలుగు కొన్నారంట. ఒక ఐదు వందలు వెయ్యి రూపాయల లోపల వస్తే ఇక్కడే ఇచ్చేస్తాడు, లేదంటే ఇంటికి వెళ్ళి మేపుకుంటారు అనమాట. సో ఇవైతే నెల్లూరు పిల్లలు అంటే ఒక ఆరు నెలల పిల్లలు అయితే ఉంటాయి. ఆరు నెలలు ఉంటాయి అయితే కదా, నాలుగు నెలలు, ఫోర్ మంత్స్ ఏజ్ గ్రూప్ చెప్తానంటే ఇవైతే ఒక ఒక ఆరు నెలలు అట్లా మేపినారంటే మంచి బ్రీడర్స్గా కూడా ఉంటాయి అనమాట. తల మొహము రంగు అంతా కూడా బాగా సూపర్గా ఉంటాయి పిల్లలు అయితే. మంచి క్వాలిటీ పిల్లలు అండి. సో ఇరవై నాలుగు వేలు అంటే అప్పుడు పన్నెండు వేల రూపాయలు అయితే పడింది అనమాట. ఒకటి ట్వెల్వ్ థౌసండ్ రూపీస్ అయితే పడింది అనమాట. మనం లైవ్ వెయిట్ మీట్ మాట్లాడుకుంటే మీట్ ఒక పది కిలోలు ఇటు అటు వస్తాయి. ఇంకా లైవ్ అంటే ఒక ఇరవై ఇరవై రెండు విధంగా అయితే వస్తుంది అనమాట. సో దాని తర్వాత చూస్తే ఇక్కడ ఒక పెద్ద పొట్టేలు అయితే ఉంది. పొట్టేలు అయితే చూద్దాం నీట్గా. ఇది కొంచెం పెద్ద సైజు పొట్టేలు. అన్న ఏం చెప్తానన్నా? ముప్పై ఐదు వేలు చెప్తాను. పళ్ళు వేసిందా? రెండు బళ్ళు. ఫ్రెండ్స్ చూస్తే థర్టీ ఫైవ్ థౌసండ్ అయితే చెప్తున్నాడు. దీన్ని చెప్పడం వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. రెండు బళ్ళ మీద అయితే ఉండదని చెప్తున్నాడు. ముప్పై ఐదు వేల రూపాయలు అయితే చెప్తున్నాడు.
ఎన్ని కిలోలు రావచ్చన్నా మీ అంచనా? నా నీకు ఇష్టం లేకపోతే నేను గుమ్మనే వెళ్ళి వేరే దాన్ని తీసుకుంటా.
ముప్పై పైన వస్తుందన్నా.
ఉండు ఉండు ఉండు, మీరు చెప్పండి అన్న, ఏదన్నా మీ బాధ ఏం చెప్పండి నా. మీ ఉండు ఉండు, మీ ప్రాబ్లం ఏం చెప్పండి అన్న.
మరి గిరాకీ ఏమన్నా పట్టుకొస్తే నువ్వేమన్నా
గిరాకీలు పట్టుకొచ్చేది కాదన్నా, నేను మార్కెట్లో చూపించే పని మాత్రమే నాది. నేను వ్యాపారాల్లో ఏలు పెట్టను, ఏలు పెట్టను, ఏలు పెట్టను, ఏమి పెట్టను. అది మీరు వీడియో తీసుకోమంటే తీసుకుంటా, లేదంటే గుమ్మని వెళ్ళిపోతా. మిమ్మల్ని ఇబ్బంది కూడా పెట్టను నేను, ఎందుకంటే మిమ్మల్ని ఇబ్బంది పెట్టి నేనే మిమ్మల్ని ఇది చేయకూడదు కదా. మీరు చెప్తే రేటు తీసుకుంటా, లేకపోతే లేదు. మీకు ఇబ్బంది అంటే గుమ్మని వెళ్ళిపోతా. సో దాని తర్వాత వచ్చి పెద్ద పొటేన్లు అయితే ఉన్నాయన్నమాట. ఇవంతా కూడా నెల్లూరు పల్లా ఒకటి ఉంది, నెల్లూరు జుడిపి ఒకటి అయితే ఉంది. బిగ్ సైజ్ అయితే ఉన్నాయండి, మంచి క్వాలిటీ పొటేన్లు అయితే ఉన్నాయి. నా ఏం చెప్తాను అన్న ఇవి?
నలభై ఐదు.
నలభై ఐదు రెండునా ఫ్రెండ్స్? ఫార్టీ ఫైవ్ థౌసండ్ అయితే చెప్తున్నాడు, నలభై ఐదు వేల రూపాయలు అయితే చెప్తాను అనమాట. చెప్పడం వ్యాపారం అయితే ఖచ్చితంగా ఉంటుంది. రెండు పొటేలు నలభై ఐదు అంటే ఒకటి ఇరవై రెండు వేల రూపాయలు, ఇరవై రెండు వేల ఐదు వందల రూపాయలు చెప్తున్నాడు. నెల్లూరు జుడిపి ఒకటి ఉంది, నెల్లూరు పల్లా అయితే ఒకటి ఉంది అనమాట. పిల్లలు అయితే ఎక్సలెంట్గా అయితే ఉన్నాయన్నమాట. సో చూస్తే వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది. బ్రీడర్స్గా కూడా ఉన్నాయి, బక్రీద్ కూడా బాగా అయితే అందుబాటులో అయితే ఉన్నాయన్నమాట. ఇవేం చెప్పారన్నా?
యాభై ఐదు చెప్పినాను.
యాభై ఐదు రెండు పల్లేసేయా? యాభై ఐదు వేలు, ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ అయితే చెప్తానండి. దీంట్లో చెప్పడం వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. యాభై ఐదు వేల రూపాయలు చెప్తున్నాడు ఒక్కొక్కటి. అప్పుడు ఇరవై రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే పడుతుంది అనమాట. సో పళ్ళు అయితే పళ్ళు వేసినాయి అంటున్నాడు. రెండు పళ్ళ మీద అట్లయితే ఉండొచ్చు అనమాట. మనం మీట్ క్యాలిక్యులేట్ చేసుకుంటే ఇరవై పద్దెనిమిది నుంచి ఇరవై ఇరవై రెండు కూడా వచ్చేది ఉంది. ఆ పక్క చిన్నది కాబట్టి కాస్త తక్కువ రావచ్చు, ఇది వచ్చి కాస్త ఒక రెండు కిలోలు ఇటు అటు రావచ్చు అనమాట. సో దాని తర్వాత వచ్చి ఈ పెద్ద పొటేళ్ళ బ్యాచ్ అయితే ఉంది. ఈ బ్యాచ్లో అంతా కూడా ఒక పది నెలలు తొమ్మిది నెలలు ఆ విధంగా అయితే ఉన్నాయన్నమాట. పిల్లలు అయితే మంచి క్వాలిటీలో అయితే ఉన్నాయి. సో నెల్లూరు జుడిపికి వస్తాయి. నా ఏం చెప్తాను అన్న జత?
ఇరవై ఆరు వేలు.
ఇరవై ఆరు వేలు చెప్తాను ఫ్రెండ్స్. చూస్తే ఒక్కొక్క పొటేల్ని పదమూడు వేల రూపాయలు చెప్తున్నాడు, రెండు వచ్చి ఇరవై ఆరు వేలు అయితే చెప్తున్నాడు అనమాట. సో ట్వంటీ సిక్స్ థౌసండ్ జత మీద చెప్తాను అనమాట. ఒక్కొక్కటి అప్పుడు థర్టీన్ థౌసండ్ రూపీస్ పడుతుంది, పదమూడున్నర రూపాయలు పడుతుంది అనమాట ఒక్కొక్క పిల్ల. సో ఇవంతా కూడా ఒక పది పది నెలల పదకొండు నెలల ఆ విధంగా అయితే ఉన్నాయన్నమాట. పిల్లలు అయితే సూపర్గా ఉన్నాయి. ఎవరైనా ఇంట్రెస్ట్గా ఉంటే ఇట్లాంటి పిల్లలు తీసుకున్నారంటే బాగుంటాయి అన్నమాట. నా సలహా చెప్పడం అనమాట. సో పిల్లలు అయితే బాగున్నాయి, తొందరగా మనకు మళ్ళీ కూడా రీసేల్ అయితే చేసుకోవచ్చు అనమాట. సో దాని తర్వాత చూస్తే పెద్ద పొట్టేళ్ళు చాలా వరకు అయితే వచ్చినాయి, మనం కనపడలేదు ఎంతవరకు. ఏం చెప్తానన్నా జత? ముప్పై ఆరు వేలు. ఫ్రెండ్స్ చూస్తే థర్టీ సిక్స్ థౌసండ్ అయితే చెప్తానండి జత మీద, ముప్పై ఆరు వేల రూపాయలు చెప్తున్నాడు. ఇంకా ఒక సంవత్సరం పిల్లలు, ఇవి బ్రీడర్స్ లాగా కూడా ఉన్నాయి. పిల్లలు కూడా సైజ్ అయితే బాగున్నాయి అనమాట. ముప్పై ఆరు వేల రూపాయలు అంటే అప్పుడు పదహైదు వేల ఐదు వందల రూపాయలు అయితే చెప్తున్నాడు అనమాట. Fifteen thousand five hundred rupees అయితే చెప్తున్నాడు ఒక్కొక్క పిల్లనే. సో చెప్పడం అయితే ఆ రేటు ఉంది, వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది అనమాట. సో ఇంకా పల్లె ఎలా కదనా? అంత పల్లె లేదండి, పాలు పడుతూ ఉన్నాయి. మనము లైవ్ వెయిట్ మీట్ మాట్లాడుకుంటే ఒక పద్నాలుగు పదహైదు కిలోలు అయితే వచ్చేట్టుకోండి మీటు. లైవ్ వచ్చేసరికి ఒక ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆ విధంగా అయితే వచ్చుకోండి. సో దాని తర్వాత వచ్చి పెద్ద సైజు పొటేన్లు అయితే ఉన్నాయి. ఇవి కూడా పెద్ద సైజు మంచి క్వాలిటీ పొటేన్లే నెల్లూరు జుడిపికి వస్తాయి అనమాట. ఏం చెప్తానన్నా ఇవే?
నలభై ఆరు వేలు చెప్తాను.
జత నలభై ఆరు వేలు. పల్లేసేయా? రెండు పళ్ళు. ఫ్రెండ్స్ చూస్తే నలభై ఆరు వేల రూపాయలు అయితే చెప్తున్నాడు అండి. ఫార్టీ సిక్స్ థౌసండ్ చెప్తున్నాడు. నలభై ఆరు వేల రూపాయలు అయితే చెప్తున్నాడు అనమాట. ఈ పిల్లల్ని చెప్పడం వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. నలభై ఆరు వేలు అంటే అప్పుడు ఒక్కొక్కటి ఇరవై మూడు వేల రూపాయలు పడుతుంది అనమాట. ఒక్కొక్కటి ట్వంటీ త్రీ థౌసండ్ ఆ విధంగా పడి పడేటిగా ఉంది. సో పళ్ళు మీద అంటే రెండు పళ్ళ మీద అయితే ఉన్నాయన్నమాట. సో ఒక్కొక్కటి మనం మీట్ క్యాలిక్యులేట్ చేసుకుంటే ఒక ఇరవై ఇరవై రెండు ఆ విధంగా అయితే వచ్చేటిగా ఉందండి. సో వ్యాపారంలో తగ్గచ్చు, ఖచ్చితంగా తగ్గచ్చు. పిల్లలు అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. నా దీని ఏం చెప్పారన్నా?
దీన్ని ఇరవై వేలు చెప్తాను సార్.
ఇరవై వేలు చెప్తాను. ఎన్ని పళ్ళ మీద ఉందన్నా?
రెండు బళ్ళు.
రెండు పళ్ళు. ఫ్రెండ్స్ చూస్తే ట్వంటీ థౌసండ్ అయితే చెప్తున్నాడు. రెండు పళ్ళ మీద అయితే చెప్తున్నాడు అనమాట. ఎన్ని కిలోలు రావచ్చు మీ అంచనా కన్నా?
ఒక ఇరవై ఐదు కిలోలు రావచ్చు.
ఇరవై ఐదు కిలోలు. ఫ్రెండ్స్ చూస్తే ట్వంటీ ఫైవ్ కిలో మీట్ అయితే చెప్తున్నాడు అండి. ట్వంటీ థౌసండ్ అయితే ప్రైస్ చెప్తున్నాడు. సో రెండు బళ్ళ మీద అయితే ఉంది. కాస్త రేట్ అయితే కాస్త ఇటు అటు తగ్గించే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది అనమాట. సో చెప్పడం ఆ రేటుకి ఏదైనా కూడా ఏదైనా కూడా వాళ్ళు చెప్పింది ఏది కూడా ఎగ్జాక్ట్గా ఫిక్స్ రేట్ కాదు. అది ఎంత తగ్గుతుంది అనుకుంటే మీరు మాట్లాడేదాన్ని బట్టి ఉంటుంది అనమాట. అది ఐదు వందలు తగ్గుతుందా, వెయ్యి తగ్గుతుందా, రెండు వేలు తగ్గుతుందా, మీరు మాట్లాడేదాన్ని బట్టి రేటు తగ్గుతుంది. నేను మాట్లాడే ఒక రేటు ఉండొచ్చు, మీరు మాట్లాడితే ఇంకో రేటు తగ్గచ్చు అనమాట. మీరు మాట్లాడి వాళ్ళు కన్విన్స్ చేసే విధానాన్ని బట్టి రేట్ అయితే ఖచ్చితంగా మారుతుంది అనమాట. సో అడ్రస్ ఇంకొకసారి వస్తే punganur Chittoor డిస్టిక్ అండి. ఇక్కడ ప్రతి ఒక్క గురువారం ఉదయం మార్కెట్ అయితే ఐదు గంటలకు స్టార్ట్ అవుతుంది. ఐదు గంటల నుంచి పదన్నర పదకొండు ఆ మధ్యలో అయితే ఉంటుంది అనమాట. ఓకే, thank you అండి.